హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే నిమజ్జనం వీడియో అనమాట. మామూలుగా మేమైతే కోలాటం వేసుకున్నాము. బాంబులు అవన్నీ అయితే ఏం పేల్చలేదు, ఎందుకు కాలుష్యం చేయడం అని మామూలుగా ఒక్కటైతే పేల్చేసాము. ఇదైతే పానగల్లు చెరువు అనమాట. పానగల్లు దగ్గరికి తీసుకెళ్ళాక క్రేన్ సహాయంతో గణపతిని అయితే దాని మీద ఒక ఇనుపది ఉన్నది, దాని మీద అయితే గణపతిని కూర్చోబెట్టి ఇంకా అక్కడ వేయడానికైతే సిద్ధంగా ఉన్నాం. ఒక పిక్ అయితే ఒక ఫోటో తీసుకున్నాం అందరం కలిసి, ఫ్యామిలీ అందరూ అందరు ఫ్యామిలీస్ కలిపి గణపతి దగ్గర అయితే నిమజ్జనం దగ్గర మేమందరం ఒక పిక్ తీసుకున్నాం అనమాట. ఫైవ్ డేస్కి తీసేసాము గణపతిని, ఎందుకంటే సెవెంత్ నాడు గ్రహణం ఉంది కాబట్టి గణపతి ఉండకూడదంట, అందుకని తొందరగా అని గణపతిని అయితే తీసేసామన్నమాట. ఇంకా నిమజ్జనం దగ్గరికి పోయినాము. అక్కడ గవర్నమెంట్ వాళ్ళు అయితే బాగా అరేంజ్ చేశారు. క్రేన్ ఉంది అక్కడ ఫ్రీగా, మరియు అక్కడ కానిస్టేబుల్స్ వాళ్ళు లేడీస్ ఉన్నారు బాగా. అక్కడైతే పిల్లలు అక్కడ చెరువు దగ్గర పోకుండా బాగా వాళ్ళనైతే దగ్గర కూడా రానియకుండా ప్రొడక్షన్ బాగా చేశారనమాట. గవర్నమెంట్ వాళ్ళు బాగా అరేంజ్ చేశారు, అదైతే సిస్టమ్ బాగుంది. పిల్లలు కూడా ఏం చూడలేదు. ఇక్కడైతే గణపతిని మొత్తం అక్కడ దింపేశారనమాట. ఫస్ట్ గణపతి మాదే అక్కడికి పోయిందనమాట. వాళ్ళైతే ఫస్ట్ ఇంకా గణపతిని అందులో వేయడానికైతే కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా పడ్డారు. కొంచెం దింపి కొంచెం దింపి దింపి అట్లా కొంచెం మెల్లమెల్లగా దింపి కొంచెం ఐడియాతోటి దింపారనమాట. మొత్తానికైతే ఇది నల్గొండ డిస్టిక్ పక్కన ఒక పానగల్ అనమాట ఊరు. అందులో అయితే వేసి మేము ఇంకా వేరే దగ్గరికి అయితే వెళ్ళినామన్నమాట. ఎక్కడికి వెళ్ళినాం ఇంకా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, తర్వాత వీడియో వీడియో పెడతాను. అక్కడైతే ఇంకా ఇంతకంటే డబల్ వాటర్ అయితే ఉంటాయి. అక్కడికి పోతే అయితే అసలు మస్తు వాటర్, ఎంత అంటే అసలు ఫుల్ వాటర్ ఉన్నాయన్నమాట. ఒక్కొక్కరికి కళ్ళు తిరిగినట్టు. ఇక్కడైతే కానిస్టేబుల్ వాళ్ళు పిల్లల్ని పెద్దవాళ్ళని దగ్గరికి పోవద్దు అని అంటుంది. ఇక్కడ చిన్న కిందికి ఉందన్నమాట, కొంచెం దగ్గరికి పోతే ప్రమాదం ఉంటుంది, వద్దు అన్నట్లుగా మాట్లాడింది అనమాట ఆమె. ఇంకా పిల్లలు కూడా ఎవరు కూడా దగ్గరికి పోలేదు, వాళ్ళు కూడా మంచిగా ప్రొడక్షన్ బాగుంది. మంచి నిమ్మలంగా గణపతి నిమజ్జనం అయితే మేము అనుకున్నట్టుగా అయితే జరిగిపోయింది. మంచిగా అందులో అయితే మునిగిపోయాడు గణపతి. అయితే గంగమ్మ ఒడిలోకి అయితే నెమ్మ నెమ్మదిగా చేరుకుంటున్నాడు అనమాట. అతన్ని చేరుకుంటా ఉంటే మాకైతే మస్తు అనిపించింది. వాళ్ళే గవర్నమెంట్ వాళ్ళే మొత్తం దిగి వేస్తున్నారు అనమాట. మమ్మల్ని అయితే ఏమీ దిగనివ్వలేదు, గవర్నమెంట్ వాళ్ళే మొత్తం అంతా ఫ్రీగా చేసేసారు.
నల్గొండ డిస్టిక్ పానగల్లు చెరువు అనమాట ఇది. అంటే ఇంకా పెద్దది ఇంకా వేరే ఉంటుంది, ఇది చిన్న చెరువు. పెద్ద చెరువు అయితే ఇంకా వేరే లోపలికి ఉంటుంది. అక్కడ కాకుండా ఇక్కడ అరేంజ్ చేశారనమాట. అక్కడైతే పెద్దగా ఉంటుంది, పిల్లలకు ప్రమాదం ఉంటుంది అని ఇక్కడైతే చిన్నగా అరేంజ్ చేశారనమాట. ఎక్కడైతే ఏంది గణపతి నిమజ్జనం జరిగిపోతే చాలని మేమైతే ఇక్కడే డిసైడ్ చేసుకొని ఇక్కడే వేసామన్నమాట. అయితే గణపతిని దింపడానికి అయితే చాలా ప్రయత్నించారు, అందులో పడట్లేడు అనమాట గణపతి. చాలా కష్టపడ్డారు పాపం వాళ్ళు వే అందులో వేయడానికి. ఫోర్ మెంబర్స్ అట్లా వేసారనమాట. మొత్తానికి గణపతిని అయితే అందులో వేశారు. గణపతి పడ్డప్పుడైతే నాకైతే చాలా ఏడుపు వచ్చింది, గణపతికి ఎందుకు ఇట్లా వాటర్లో మునగడం అని. నెక్స్ట్ వీడియోలో అయితే ఎక్కడికి వెళ్ళామని మళ్ళీ పెడతాను.